నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క పెరియావాకి సంబంధించి ఆ పదహారు శుక్రవారాలు చేసుకునేటటువంటి సేవ ఒకటి ఆల్రెడీ మనం పూర్వం చెప్పుకున్నాము.
నమస్తే అమ్మా.
అయితే దాని గురించి చెప్తారు అని చెప్పి కొంతమంది కమెంట్స్ కూడా మళ్ళీ అడుగుతూ ఉన్నారు. ఒక్కసారి మళ్ళీ చెప్తారా అక్క? ఎందుకంటే ఈ శుక్రవారం పంచమితో వస్తుంది. పంచమి అంటే ఎందుకని ఏదో రకమైన ఒక మంచి ఫీలింగ్ వస్తుంది. ఎందువలన పంచమి సిగ్నిఫికెన్స్ ఏంటి?
పం
ఈ పదహారు వారాలు కూడా ఒకసారి మీ ద్వారా.
తప్పకుండా చెప్తాను. పంచమి రోజు ఏదైనా కనుక పూజ చేస్తే కనుక పూర్వజన్మ పాపం ఏదన్నా ఉంటే, పాస్ట్ లైఫ్ కర్మాస్ అని మనం ఈ మధ్య చాలా వింటున్నాం, అలాంటివి కూడా తొలగిపోతుంది అనేది మనం తెలుసుకోవాలన్నమాట.
వావ్ వా
మీరు చూస్తే పంచమి తిథితో లక్ష్మీ పంచమి అని, వసంత పంచమి అని, ఋషి పంచమి అని, అవునా, రంగు పంచమి అని మనం చేసుకున్నాం.
రంగ్ పంచమి.
ఇలాంటివన్నీ కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఆ తిథికి చాలా విశిష్టత ఉంది అని మనం గుర్తుంచుకోవాలి. అలాగే ఇక్కడ చూస్తే కనుక ఐదు సంఖ్య చాలా పవర్ఫుల్ అని చెప్పి మనం సంఖ్యల రూపంలో, నెంబర్స్ రూపంలో చెప్పుకుంటే కనుక ఫైవ్ నెంబర్ చాలా పవర్ఫుల్ అని చెప్తున్నాం. కాబట్టి ఆ రోజు మరి paramacharya గారు తన నోటితో చెప్పిన పూజ ఇది చేసుకోండి, ఇది చాలా బాగుంటుంది అని చెప్పినప్పుడు చాలా సందర్భాల్లో నేను ప్రతి ఆ పూజ తెలిసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ శుక్రవారం కూడా వదలలేదు.
అవునా? అంత కంటిన్యూస్గా చేస్తారు.
కంటిన్యూగా కంటిన్యూగా
ఈ తమలపాకుల హారతి ఎలా అయితే కంటిన్యూస్గా చేస్తారో ఇది ఎలా చేస్తారు.
ఇది కూడా కంటిన్యూగా చేస్తాను.
అయితే మేము కూడా ఇంక్లూడ్ చేసుకోవాలి.
<laughs> తప్పకుండా ఇంక్లూడ్ చేసుకోండి. ఎందుకనంటే ఆయన చెప్పిన తర్వాత ఇంకా దానిలో చాలా విశేషం ఉంది అని చెప్పి మీరు చూస్తే పదహారు అంటే పదహారు కళలు చంద్రుడివి చూస్తున్నాం, అమ్మవారికి సంబంధించింది అని చెప్పి మనం లాస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం.
తిరుగులే.
అందుకని అమ్మవారి అనుగ్రహము ఇటు మానసికంగా ఎటువంటి సమస్యలు ఉండకూడదు అంటే చంద్రుడు అనుగ్రహం కూడా మనకు ఉండాలి.
కరెక్ట్ కరెక్ట్.
అలాగే చంద్రుడు అనగానే నాకు బాగా గుర్తొచ్చేది ఫస్ట్ శ్రీరామచంద్రమూర్తి, అవునా, పదహారు కళల్లో ఉన్న శ్రీరామచంద్రమూర్తి, ఆయన అనుగ్రహం కూడా లభిస్తుంది ఇక్కడ అని చెప్పి నాకు అనిపిస్తుంది అనమాట.
అవునక్క.
అందుకే అస్సలు మర్చిపోకండి చెయ్యండి అని చెప్పారు అని కూడా. అలాగే ఇక్కడ ఎలా అయితే దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉంటాడో చంద్రుడు, అలాగే శుక్రవారం నాడు మనం ఒక దీపం పెట్టుకొని, అలాగే నెక్స్ట్ శుక్రవారం రెండు దీపాలు పెట్టుకొని పెంచుకుంటూ వెళ్తాం అనమాట.
చంద్ర. ఓకే, ఎలా అక్క అది ఎలా ఒకసారి
చెప్తాను. స్వామివారికి ఏం చేయాలి అంటే ఫస్ట్ ఫ్రైడే రేపు పంచమి రోజు ఒకటే దీపం వెలిగించాలి, రెండు ఒత్తులు వేసి.
రేపు పద్దెనిమిదో తారీఖు.
రేపు పద్దెనిమిదో తారీఖు వేస్తే మీరు ఆ నువ్వుల నూనె వేసుకోవచ్చు, మీ దగ్గర కొబ్బరి నూనె అంటే కొబ్బరి నూనె వేసుకోవచ్చు, ఆవు నెయ్యి కూడా వేసుకోవచ్చు.
ఒక్క ఒత్త, రెండు ఒత్తులు, ఒక్క దీపం.
రెండు ఒత్తులు, ఒకటే దీపం, ఒకటే దీపం. మామూలుగా మీరు రెగ్యులర్గా పెట్టే దీపాలతో పాటు ఇది అడిషనల్గా పెడతామన్నమాట. అలా రెండో శుక్రవారం రెండు దీపాలు పెడతాం,
సపరేట్ సపరేట్ ప్రమిదల్లో రెండు రెండు ఒత్తులు వేసి రెండు దీపాలు.
రెండు రెండు. అలాగే మూడో శుక్రవారం మూడు దీపాలు, నాలుగో శుక్రవారం నాలుగు దీపాలు, అలా పదహారు శుక్రవారాలు వచ్చేటప్పటికి పదహారు దీపాలు.
అబ్బా బాబా, పదహారు దీపాలు. అబ్బా, కళ్ళకళ కళ్ళ ఆడుతుందేమో అసలు మన దేవుడి దేవతా మందిరం.
అవును,
అయితే మధ్యలో అడ్డొస్తే
అడ్డొస్తే ఆపుకోవడమే. కానీ చాలా సందర్భాల్లో నేను చూసింది ఏంటంటే అడ్డే రాదు అసలు.
అబ్బా
శుక్రవారం అయిపోయిన వెంటనే అవ్వడమో, శనివారం మళ్ళీ శుక్రవారానికి కంప్లీట్ అయిపోవడమో జరుగుతుంది.
శనివారం.
చాలా అనుగ్రహం ఉంటుంది పూజ చేస్తే అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
ఓకే,
ఎప్పుడన్నా అడ్డొచ్చినా నేను ఒక వారమే చూశాను అడ్డు. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మనకి మీకు తెలిసిన విషయమే కదా.
అవును,
అయినా సరే ఒక్క వారం అడ్డు రావడమే చూశాను. కంటిన్యూగా రెండు వారాలు మాత్రం ఎప్పటికీ అడ్డు రాదు అసలు.
ఓకే.
చేసుకోవడం చాలా మంచిది అనమాట. అలాగే మీరు చేసేటప్పుడు ఏం చేస్తారు అంటే paramacharya గారి ఫోటో పెట్టుకొని పక్కనే అమ్మవారి ఫోటో కూడా పెట్టుకొని ఒక బల్ల ఉంటే సపరేట్గా వేసుకొని ప్రత్యేకంగా చేయడం, అక్కడ మా అష్టదళ పద్మం వేసుకోవడము.
పద్మ అమ్మవారి ఫోటో అంటే ఎవరు? లలితమ్మదా ఎవరిది?
లలిత అమ్మవారు, కామాక్షి అమ్మవారు, లలిత అమ్మవారు ఒకటే కాబట్టి కామాక్షి అమ్మవారిది తీసి పెట్టుకోండి చక్కగా, పెట్టండి చక్కగా పెట్టుకొని చక్కగా ముగ్గు వేసి కుదిరితే కనుక పాదాలు వేయండి, ఇటు రెండు పాదాలు అటు రెండు పాదాలు, మనకి ఇప్పుడు పాదాలు అలా వేసుకొని దండం పెట్టుకోండి.
కృష్ణ పాదాలు వేస్తాం కదా అలాగే.
స్వామివారి పూజ అనూషం చేసినప్పుడైతే ఆయన పాదాలు కూడా ప్రింట్ చేసుకుని వస్తారు తమిళనాడులో.
బా
అంటే ఆయన వచ్చారు, ఆయన కంపల్సరీ అని చెప్పి పొద్దున్నే లేచి పెద్ద పెద్ద ముగ్గులు వేసి ఇంటి నిండా కూడా ముగ్గులు వేసుకొని ఆయన పాదాలు వేసుకుంటూ వస్తారనమాట.
పెరియావా అంటే నెలకోసారి ఇది ఉంటుందా అనురాధ నక్షత్రం?
నెలకోసారి అనూషం చేసుకుంటారు అనురాధ నక్షత్రము. మనం చెప్పాము అది కూడా ఎలా చేసుకోవాలి అని చెప్పి. ఈ శుక్రవారం కూడా అలా రెండు పాదాలు పక్కకు పెట్టుకుని ఆ పాదాలకు కూడా పూజ చేసుకొని చక్కగా దండం పెట్టుకొని ఆ ఒక్క దీపం వెలిగించి కా కామాక్షి స్తోత్రం కానివ్వండి, లలితా సహస్రనామం కానివ్వండి, మీరు మీ ఇష్టం, మహాలక్ష్మి అష్టకం కానివ్వండి, ఏదైనా చదువుకొని, అలాగే స్వామివారి పంచదశి స్తోత్రం కూడా ఉంటుందన్నమాట,
మాకోసారి చదివి వినిపించండి అక్క.
వినిపిస్తాను, అది కూడా చదువుకోండి చక్కగా.
ఓకే,
ఆ టెక్స్ట్ కూడా మనం మీకు మీకు పంపిస్తాను నేను.
ప్లే చేద్దాం. మేడం చదువుతూ ఉంటారు, ప్లే అవుతూ ఉంటుంది, చక్కగా మీరు చూసుకుని చదువుకోవచ్చు. చదవటం రాని వాళ్ళు వినొచ్చాక మీరు చదివేది కానీ.
వినొచ్చు తప్పకుండా. అవునవును, చాలా ఈజీగా ఉంటుంది. తప్పకుండా చదువుకోవడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా? అలా ఇంకా మీరు నైవేద్యం ఏం పెట్టాలి అని అనుకుంటే కనుక అన్నపరమాన్నం నైవేద్యం పెట్టడం చాలా ఈజీ ప్రతి శుక్రవారం.
ప్రతి శుక్రవారం మనం ఎలాగో దద్యోజనం దద్యోజనం మీరు చెప్పారు, ఏంటి శుక్రవారం శుక్రవారం అమ్మవారికి దానిమ్మ పళ్ళు దద్దోజనం చేయమన్నారు కదా, అన్నపరవాణం కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు.
ఇది కూడా పెట్టుకోవచ్చు, ఇది కూడా పెట్టుకోవచ్చు. అన్నపరవాణం కూడా, అన్నపరవాణము లేదు అంటే దద్దోజనమే పెట్టుకోవచ్చు. పూజ అంతా అయిన తర్వాత మేము దద్దోజనానికి ప్రిపేర్ అయిపోయామండి అని అనుకుని దద్దోజనం పెట్టాక మేము ఆకులు హారతి ఇవ్వాలి కదా, మళ్ళీ తమలపాకులు హారతి ఇవ్వాలి కదా అని అనుకుంటే తప్పకుండా అదే చేసుకోవచ్చు అనమాట.
రైట్,
అయితే పంచమి తిథికిను మన దీనికి ఏంటి అనేది కూడా స్వామివారిది చదివిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఐడియా వచ్చింది నాకు, అది కూడా చెప్తాను.
Okay okay.
Okay.
అయితే ముందుగా అయితే పంచదశి విందాం.
ఆ విఘ్నేశ్వరుడి పాదపద్మములకు నమస్కరిస్తూ అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. గురువార సభా ద్వారా శాస్త్ర సంరక్షణం కృతం, అనురాధ సభా ద్వారా వేద సంరక్షణం కృతం, మార్గశీర్షే మాసవరే స్తోత్ర పాఠ ప్రచారణం, వేదభాష్య ప్రచారార్థం రత్నోత్సవనిధి కృతః, కర్మకాండ ప్రచారార్థం వేదధర్మసభా కృత, వేదాంతార్థ ప్రచారార్థం విద్యారణ్యనిధి కృతః, శిలాలేఖ ప్రచారార్థం ఉట్టంకిత నిధి కృతః, గోబ్రాహ్మణ హితార్థాయ వేదరక్షణ గోనిధిః, గోశాలా పాఠశాలా చ గురుభిస్తత్ర నిర్మతే, బాలికానాం వివాహార్థం కన్యాదాననిధి కృతః, దేవార్చకానాం సాహ్యార్థం కశ్చిముదూర్నిధి కృతః, బాలవృద్ధాతురాణాం చ వ్యవస్థా పరిపాలనే, అనాథప్రేత సంస్కారాతే అశ్వమేధాఫలం లభేత్ ఇతి వ్యాఖ్యానుసారేణ వ్యవస్థా తత్ర కల్పితా. యత్ర శ్రీ భగవత్పాదైః క్షేత్రపర్యటనం కృతం తత్ర తేషాం శిలామూర్తిం ప్రతిష్టాప్య శుభం కృతం. భక్తవాంఛాభిసిద్ధ్యర్థం నామ తారకలేఖనం రాజతంచారథం కృత్వా కామాక్ష్యా పరివాహణం కామాక్ష్యంబా విమానస్య స్వర్ణపత్రే సమావృతిః మూలస్థోస్తవ కామాక్ష స్వర్ణవర్ణ పరిష్కృతిః లలితానామ సాహస్ర స్వర్ణమాలా విరాజతే శ్రీదేవ్యా పర్వకాలేషు సువర్ణారథచాలనం చిదంబర నటేశస్య సువైఢూర్య కిరీటకం కారే అభయప్రదే పాదే కుంచితే రత్నభూషణం ముష్టితండులదానేన దరిద్రాణాం చ భోజనం రుగ్ణాలయే భగవత ప్రసాద వినియోజనం లోకక్షేమ హితార్థాయ గురుభిః బహు తత్కృతం స్మరంతాద్వందనం కుర్యన్ జన్మ సాఫల్యమాప్నుయాత్. ఇది శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి వారి విరచిత పంచదశి స్తోత్రం సమాప్తం.
అద్భుతం, చాలా సులువుగానే ఉంటుంది, మెల్లమెల్లగా అంటే వింటూ వింటూ ఉంటే వచ్చేస్తుంది. అనాథ పే ప్రేతాన్ని సంస్కరిస్తే అశ్వమేధ ఫలితం లభిస్తుంది అనేది
ఇది నిజంగా ఓనర్స్ అందరూ తెలుసుకోవాల్సిన విషయం.
ఓనర్స్, సొంతిళ్ళు గలవాళ్ళు
ఓనర్స్ అందరూ సొంత అదే సొంతిల్లు కలవాళ్ళందరూ కూడా అయ్యో రావడానికి వీల్లేదు, డెడ్ బాడీని మేము మా ఇంట్లోకి మేము తీసుకురానివ్వము, మీరు ఎక్కడికన్నా తీసుకెళ్ళిపోండి.
ఎందుకో చెప్పండి.
ఎక్కడికి తీసుకెళ్తారు వాళ్ళు? అది చాలా పొరపాటు.
ఇంకా తుది శ్వాస విడిచే పరిస్థితి ఉంటే బయట పెట్టేయండి, ఇక్కడ పెట్టద్దు. నేను మా నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ వాళ్ళ మావగా వాళ్ళ తమ్ముడు చనిపోతే ఓనర్స్ మీరు ఏడవకండి, మాకు చాలా భయంగా ఉంది, ఏడవద్దట, బయటకు వెళ్ళిపోయి ఏడవండి, ఎంత హ్యూమిలేటింగ్ అనిపించిందంటే బా అసలు ఏమనాలో కూడా అర్థం కాలేదు అక్క. ఇట్లుంటారు నిజంగానే.
అవును. అయితే మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే శాస్త్రం తెలుసుకోకుండా అయ్యో మనం ఏం చేయాలి, మనం ఎలాంటి హెల్ప్ చేయాలి. మా చిన్నప్పుడైతే వాడవాడంతా అన్నం వండేవాళ్ళం కాదు, ఆ రోజంతా పొయ్యి వెలిగేది కాదు ఆగాలని.
బా
ఆ లేదు అంటే కనుక ఒక్కళ్ళే ఒక్కళ్ళు వాళ్ళకి మజ్జిగలు కావాలన్నా లేకపోతే ఏమైనా సప్లై కావాలన్నా అలా చేసేవాళ్ళు.
సరిపడా చేసేవారు
వెళ్ళేదాకా కూడా డెడ్ బాడీ వెళ్ళేదాకా అసలు పొయ్యే వెలిగించేవాళ్ళు కాదు.
ప్రేతం వెళ్ళేదాకా
ఆకలేస్తుందన్నా కూడా ఆగమ్మ తినకూడదని చెప్పి చెప్పేవాళ్ళు తప్పమ్మ.
తప్పమ్మా. ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసింది, పైన పీనుగుంటే కింద శుభ్రంగా వండుకుని తినేయడం, లేకపోతే కింద ఉంటే పైన తినేయడం, ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి.
అదే కాబట్టి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, అంటే ఎవరో తెలియని వాళ్ళకు కూడా మనం సంస్కారం చేస్తే గనక అది చాలా మంచిది అని చెప్పి స్వామివారే చెప్పారు అని అంటే అశ్వమేధ యాగం చేసినంత ఫలితంట.
అశ్వమేధం, అశ్వమేధం బా
ఇది విన్నప్పుడు నాకేమనిపించింది అంటే ఫౌండేషన్ స్టార్ట్ చెప్పుకుని ఆయన ఉన్నారు అని అని చెప్పి ఒక ఒక పదకొండు సార్లు శ్రీరామ శ్రీరామ అని అనుకోండి, అక్కడికి ఆంజనేయ స్వామి స్వామివారు వచ్చేస్తారు. ఇంకా మీ సమస్య అనేది వింటారు, ఇది మా సమస్య అని చెప్పి తప్పకుండా వినండి, సమస్యల నుంచి బయటపడండి.
అద్భుతం అక్క, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది అనుకోకుండా మనం చెప్తున్నటువంటి వీడియో. ఆ కమెంట్ నాకు సడన్ గా గుర్తొచ్చింది, చెప్పండి అనూషం గురించి కానీ లేకపోతే స్వామివారి పెరియావకి చేసుకునేటటువంటి పెరియావ చెప్పినటువంటి సేవను గురించి అని చాలా అద్భుతంగా వివరించారు. అనుకోకుండా చక్కగా పంచమి కూడా వస్తోంది కాబట్టి శుక్రవారమే పంచమి, చాలా చక్కగా వినియోగించుకోండి.
అవును,
శుక్రవారంతో కూడా వస్తోంది, అది అదృష్టం అదృష్టం.
శుక్రవారం చాలా.
నేను కూడా మొదలు పెడతాను, మీరు కూడా మొదలు పెట్టుకోండి. చక్కగా తమలపాకుల హారతి అనేది మన నిత్య దైనందిన జీవితంలో ఒక భాగం అయిపోయింది. సో దీన్ని కూడా చక్కగా ఇంక్లూడ్ చేసుకుని స్వామి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందుదాం. రైట్ అక్క, thank you so very much. నమస్తే.
నమస్తే.